హలో హాయ్ అండి. ముందుగా అందరికీ ఈరోజు వచ్చేసి నేను సింహాద్రి నరసింహ ముగ్గురము కీసరగుట్ట వెళ్ళామండి. కీసరగుట్టలో చూడండి ఎంత బాగుందో. అడుగు సింహాద్రి నరసింహ ఇద్దరు
అటు చూడు.
వాళ్ళిద్దరు తిరుగుతూ ఉంటారు. వాళ్ళ వెనకాల నేను వీడియో తీసుకుంటా నేను తిరుగుతున్నా.
అటు వెనకానే మళ్ళీ ఏం కాదు.
చూడటానికైతే మస్తు ఉందండి లొకేషన్, అదిరిపోయింది. వెనకాల నీళ్ళు, వర్షం పడింది, నీళ్ళు కూడా కారుతా ఉన్నాయి.
అటే మళ్ళీ మళ్ళీ వెనక్కి మళ్ళీ ఏం కాదు.
వాళ్ళిద్దరు తిరుగుతూ ఉంటారు స్టైల్ స్టైల్గా చూడండి. మమ్మల్ని తీసుకుపోలేదు మమ్మల్ని తీసుకుపోలేదు కీసరగుట్ట అంటే ఈరోజు తీసుకెళ్ళినా ఎంత ఒక గంటే గంట సేపు పైన ఉన్నాం మేము. పోయాలక గుడి బంద్ అయిపోయింది, బంద్ చేసేసిండ్రు. మధ్యాహ్నం ఒంటి గంట దా పన్నెండున్నర దాకానే ఉంటుంది గుడి, ఆ తర్వాత బంద్ చేసేస్తారు. అదిగో చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం అండి వెనకాల, అది ఆంజనేయ స్వామి వెనకాల. ఇదిగో సింహాద్రి బుడ్డ ఏందో ఆలోచన చేస్తున్నారు, కింద చూస్తున్నారు. ఆ దూరాన్ని ఉన్న ఏంటి అని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఆ దూరం కనపడే వచ్చేసి గొర్రెలండి, గొర్రెలు కాసుకుంటున్నాడా. గొర్రెలు వస్తాను కిందకి ఎన్నో చూస్తుంటే కోతులు ఉన్నాయి అని అంటారు వీళ్ళు తెలియక. అవి చూడండి పచ్చని పొలాలు ఎంత బాగుందో చూడటానికి, మస్తు అదిరిపోయిందండి. అడుగు సింహాద్రి బుడ్డ అయితే తెగ తిరుగుతున్నారు వాళ్ళు, బాగున్నది అంటారు.
రా
తొందరగా పోదాం పండ్రా అంటే అసలు వద్దునే వద్దు ఆగు పోదాం అని అంటారు. అదిగో కోతి వెళ్ళిపోతుందండి చూడండి, కోతి అదిగో పోతుంది వచ్చి. కోతి బాగా మంచి లావు కోతే ఉంది.
చిన్నగా ముళ్ళు చూసుకొని నడవండి రేయ్.
ఆ కింద బండ్లు కనపడుతున్నాయి కదా, ఆ డౌన్ లెగ్గు వెళ్ళి వచ్చినాము అంతకుముందు. మళ్ళీ ఇప్పుడు వచ్చినాము. బాగా మబ్బులే మబ్బు కొంచెం నల్ల నల్లగా ఉంది, అంత ఎండగా లేదు, మంచి చల్లటి గాలి వస్తుంది. అది కనపడేది వచ్చేసి హనుమాన్ గుడి, హనుమంతుడి విగ్రహము, హనుమాన్ కమాన్ అది.
ఇటు వాండి లేడకి ఆడికి బాండి
అది గుడి అక్కడేనండి ఎదురుకునే గుడి వచ్చేసి. అదిగో సింహాద్రి నరసింహ ఇద్దరు చూడు తెగ తిరుగుతున్నారు వాళ్ళు, అస్సలు ఆగట్లేదు వాళ్ళిద్దరు.
బానా బానా ఏంటిది
ఇటు బాగుంటారా అని చెప్తున్నా నేను ఇందాక దాంట్లో.
అటు దండం పెట్టుకారు బూట్లు పక్కన ఇడుచుకొని
ఆడ చెట్టు కాడికి పోతుంటే ఆడనే శివుడిది శివలింగం ఉందండి ఆడ.
నడన్నాండి
అక్కడ బూట్లు ఇటు చేసుకొని అక్కడ దండం పెట్టుకుందరు, అక్కడ బాగుంటారని చెప్పిన.
నడండి సింహ నడన్నాండి ఇద్దరు చెట్టు కాడ జాగ్రత్త నీళ్ళకాడ పాసి దగ్గర జాగ్రత్త.
చెట్టు చూడండి ఎట్లా కనపడుతుందో, మస్తు కనపడుతుంది చెట్టు.
అటైన మళ్ళీ ఏం కాదు.
వాళ్ళిద్దరు ఆ చెట్టు కాడనే ఉంటారు. పోయి చెట్టు దగ్గర నీడబడింది కదా, కొంచెం లైట్గా ఎండ వస్తుంది. ఆ చెట్టు దగ్గర బాగా చల్లగా ఉంది. అదిగో నేను కూడా వెళ్ళినా, నేను కూడా వెళ్ళి మాట్లాడినా కానీ అవి గాలి సౌండ్ దెబ్బకు అసలు ఏమి వినపడటం లేదు. సుర్ర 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 అంటుంది సౌండ్. ఇక చూడండి పచ్చని పొలాలు అవన్నీ చూడండి, అవన్నీ చూపిస్తున్నాను, ఎంత బాగా కనపడుతుందో చూడండి అని చెప్తున్నా. మస్తుంది.
అదొక చెవికాడ పెట్టుకొని మాట్లాడుతుంటే ఏమని పడతాడు, మొత్తం ఫుల్ గాలి ఉయ్యని సౌండ్ వస్తుంది, సుర్రు సుర్రు అంట. అదిగో అక్కడ సైడ్ చేసి చూపిస్తున్నా, అది మొత్తం అదిగో పైన అక్కడ కొని మొత్తం కీసరగుట్టేనండి. చూడటానికి చాలా బాగుంటుంది. చూసి వ్యూ. అదిగో హనుమాన్ గుడి, అదిగో పైన మనకు గోపురాలు కనపడేది అది గుడి, శివుడి గుడి,
ఆడా
కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి
నా తలకాయ తీకాక.
దేవస్థానం. నీళ్ళు చూడండి పైనుంచి అట్లా కారుతున్నాయి, కారుతా ఉంది.
అట్లా ఏమి వినపడట్లా? వినపడుతుంది.
పాకురు పెట్టి ఉంది, ఆ పాకురు మీద కాలు పెడితే జర్రని జారుకుంటా పోతున్నాం.
ఆడ వినపడితే నా చెవుల. అదే నా
చూసుకొని నడవండి అని చెప్తున్నాను అందరికీ.
మాట వినపడదు.
చెప్పులు అక్కడ ఇడుచుకొని వచ్చి దండం పెట్టుకోండి అని చెప్తే దండం పెట్టుకుంటారు. మేము పోయి వాళ్ళకి లోపల గర్భగుడిలో పోవటానికి బంద్ చేసిండ్రు గుడి తలుపులు. సింహాద్రి నరసింహ ఇద్దరు దండం పెట్టుకోర్రు.
దండం పెట్టుకోండి. సరేలే.
మళ్ళీ మళ్ళీ దండం పెట్టుకుంటారు ఇద్దరు. పెట్టుకొని రాని వెనక అక్కడ బుడ్డోడు చూడు ఎంత పరిశీలన చేస్తాడు, చూస్తాడు, పట్టుకొని చూసిండు.
అటే ఉండి అటే ఉండి అటే నిలబడండి, అటే నిలబడండి.
ఇద్దరు నా నిలబడి దండం పెట్టుకున్నట్టు నిలబడి అంటే ఒకడే వెనకాల ఒకడే ఉంటుండ్రు, ఇద్దరు కనపడతారు అంటే సరేలే మీ ఇష్టం అని చెప్పి నేను వదిలేసిన.
చూడండి, అటే మలకండి. ఒక్కడే కనపడతాడు కొంచెం దూరం
ఇద్దరు అట్ట పొడుచుకొని ఇట్ట పొడుచుకొని చేస్తుంటారు ఎప్పుడు చూసినా.
పురుగులు ఉన్నాయి ఆడ.
అదిగో చూడు, అట్ట దోసుకొని ఇట్ట దోసుకొని ఉంటారు. మళ్ళీ దండం పెట్టుకుంటారు బుడ్డ. కాళ్ళు చూడు ఎట్ట వచ్చిండో. మళ్ళీ ఇంక నేను పోయినా దండం పెట్టుకుంటున్నా. నేను దండం పెట్టుకునేటప్పుడు సింహాద్రి తీస్తుండు వీడియో. బుడ్డోడు నా పక్కన ఉండవచ్చు కదా, ఉండడు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుండు. చూడండి అక్కడ శివలింగం నుంచి అక్కడి నుంచి కిందకి చూస్తుంటే ఎట్లా ఉంది, మస్తుంది. మీరు ఇక్కడ ఎవరన్నా దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళు అయితే వచ్చి చూడండి, బాగా భలే మస్తు చల్లగా ఉంది, బాగా మస్తు గాడిపోతుంది, బాగుంది చూడటానికి కానీ ఎంత అందంగా ఉంది. సింహాద్రి బుడ్డ అయితే అన్న మరి మోకాలు ఉంచుకొని నడుస్తుండ్రు, పైకి ఎక్కేది కదా అందుకని ఉంచుకొని నడుస్తున్నారులే. నేనేమో శివుణ్ణి మన నంది శివ రెండు శివుల సందు నుంచి చూస్తున్నా శివలింగానికి చూసి మళ్ళీ దండం పెట్టుకున్నా. అదిగో మళ్ళీ సింహాద్రి నరసింహ ఇద్దరు మళ్ళీ తిరుగుతూ ఉంటారు పోయినరు. వాళ్ళు అస్సలు ఆగటం లేదు, తిరుగుతూ ఉంటారు. వాళ్ళిద్దరికి తెలియకుండా నేను వీడియో తీసిన చెట్టు చాటు నుంచి అక్కడ పోతూ ఉంటారు ఇద్దరు.
అక్కడ పోయి ఆ చెట్టు అంటే బాగా ఇష్టపడ్డారు. ఆ చెట్టు కాడే పోతుండ్రు ఇద్దరు. ఆ చెట్టు కాడ నిలబడి చూస్తూ ఉంటారు. కిందకి అక్కడి నుంచి చూస్తుంటే బాగా కనపడుతుంది. అది పోయి చెట్టు కింద కూర్చోండి చల్లంగా ఉండాలక. ఇక్కడ కూడా నేనున్న కాడ కూడా చెట్టేనండి. నేను చెట్టు కింద నుంచి తీస్తున్నా వీడియో. అడుగు చెట్టు కాడని చూడటానికి అయితే చాలా అందంగా ఉంది. అస్సలు మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. మంచి చల్లటి గాలి, అవన్నీ చూడటానికి పచ్చగా ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి ఎంత హైట్గా ఎక్కాలట. అది వాళ్ళిద్దరు లేచి వస్తుండ్రు. సింహాద్రి బుడ్డ బుడ్డ అంటే నరసింహే. సింహాద్రి వాడికి ఎక్కుతుండ పైకి. సింహాద్రి అస్సలు ఆగటం లేదు, గంతులు వేసుకుని పరుగులు తీసుకుంటూ వస్తూనే ఉండు. వాడు సింహాద్రిని చూసి నరసింహ కూడా పరిగెత్తుకుంటూ వచ్చిండు.
బారి బారి గంట బారి బారి గంట బారి పైకి
పరుగులు వచ్చినాడు దగ్గరికి వచ్చేసి నొప్పులు వేసినట్టు ఉరికెత్తాలక. అడుగు మళ్ళీ పైకి పోండి అని చెప్పిన మళ్ళీ పైకి పోతాండ్రు. ఎట్ట పరిగెత్తారు చూడు. నేనేడ పరిగెత్తాను, మోకాళ్ళు నొప్పులు లేచిపోతుంటే. వాళ్ళిద్దరు ఆగట్లేదు, పరిగెడుతూనే ఉంటారు. అదిగండి గుడి కనపడుతుంది చూడండి. ఎక్కిండు నరసింహ, ఎక్కి పైనుంచి కిందకి దూకేసిండు. ఇకండి గర్భగుడి అదిగో ఎదురుగా ఎదురుగా నిలబడుతుంది గర్భగుడి లోపల శివుడి శివలింగము, మన రాములు వారు ప్రతిష్ఠించిన శివలింగము.
పో పో పోనీ నిలబడిపోయిందా?
ఇదేమి ఇక్కడ వచ్చేసి శివుడి విగ్రహము. సింహాద్రి నరసింహ ఆ నిలబడండిరా, ఒక ఫోటో కొంచెం వీడియో తీస్తానంటే నిలబడిండ్రు. ఈ కీసరగుట్టలో ఏంటంటే రాములు వారు ప్రతిష్ఠించిండంట. ఆంజనేయుల స్వామి తెచ్చి తోకతో చుట్టుకొని కాశీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ చల్లిండంట అంతలక్క. ఒక పంతులు అయితే చెప్పిండు మొన్న. ఇదిగో హనుమంతుడి వారిది అందున ఆంజనేయుల స్వామి తోకకు చుట్టుకొని ఇసిరేసిండంట.
దగ్గరికి జరగండి ఇద్దరు.
అందుకని అక్కడ అక్కడ అక్కడక్కడ అంతలక్క పడినాయి శివలింగాలు. నెక్స్ట్ వీడియోలో శివలింగాల గురించి.